మనము గత ఎపిసోడ్స్లో సియాటికా గురించి, బ్యాక్ పెయిన్ సమస్యల గురించి కొన్ని థెరపీస్ నేర్చుకున్నాము. ఈరోజు మనము లోవర్ బ్యాక్ అంటే లోవర్ బ్యాక్ పెయిన్ రిలీఫ్ ఎలా చేయాలో చూద్దాము. సో దీంట్లో యోగాలో ఎన్నో థెరపీస్ ఉన్నాయి. సో ఈ థెరపీస్ ఎలా ఉంటాయో మనం నేర్చుకుందాం. ఈ తరం మనము చూస్తున్నాము ఎన్నో సమస్యలు ఉన్నాయి, అంటే health related issues, back bone related issues. దీంట్లో ప్రధానమైనది బ్యాక్ బోన్. సో ఈ బ్యాక్ బోన్ పెయిన్ ఉన్నప్పుడు బ్యాక్ బోన్ అనేది చాలా స్టిఫ్గా ఉంటుంది అండ్ చాలా అంటే నర్వ్ అనేది చాలా ఒత్తిడికి గురవుతుంది. సో ఇలా ఒత్తిడికి గురైనప్పుడు మనకు కూర్చోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది, నిల్చోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది అండ్ స్లీపింగ్ పొజిషన్ కూడా చాలా కష్టంగా ఉంటుంది. సో ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళకి మనము ఈ థెరపీ ద్వారా ఒక పెయిన్ రిలీఫ్ అంటే మనము ఎఫెక్టివ్ పెయిన్ రిలీఫ్ టెక్నిక్ ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాము. సో మనం ఇప్పుడు థెరపీ ఎలా చేయాలి అంటే ఈ లోవర్ బ్యాక్ పెయిన్, లంబర్ రీజన్లో పెయిన్ అనేది డిస్క్ బల్జ్ అవడం ద్వారా ఆర్ డీజనరేట్ డిస్క్ ద్వారా మనకి పెయిన్ అనేది వస్తుంది. అండ్ నర్వ్స్లో స్టిఫ్నెస్ ఉంటుంది సమ్ టైమ్స్. అండ్ ఆ నర్వ్స్ అనేవి అంటే బాగా అంటే వీక్ అయిపోయి స్టిఫ్గా అయిపోతాయి అన్నమాట. దానివల్ల మనకు ఎన్నో సమస్యలు వస్తాయి. సో మనం ఈరోజు థెరపీ ఎలా చేయాలో చూద్దాము. దీనికి అవసరం పడేవి అంటే మన ఇంట్లో ఉన్న ప్రాప్స్ మనం యూస్ చేసుకోవచ్చు. ఇలాంటి 2 బ్లాక్స్ అవసరం పడతాయి ఈ థెరపీ చేయడానికి. అండ్ ఇలాంటి ఒక బ్లాంకెట్ are pillow మనం యూస్ చేసుకోవచ్చు ఈ థెరపీ. సో ఇప్పుడు మనము ఈ థెరపీలోకి వెళ్దాము. సో ఈ బ్రిక్స్ అనేవి, ఈ బ్లాక్స్ అనేవి ఎడ్జ్ ఆఫ్ the mat అంటే ఈ మ్యాట్ పైన ఇలా ప్లేస్ చేయాలి, ఈ ఎడ్జ్లో ప్లేస్ చేయాలి. అండ్ మనము ఈ అబ్డామిన్ రీజన్, మనకి ఎక్కడైతే అబ్డామిన్ రీజన్ వస్తుందో అక్కడ ఈ పిల్లో అయినా ఈ బ్లాంకెట్ అయినా ప్లేస్ చేయొచ్చు. సో మనం మెల్లిగా మనము ఈ పొజిషన్లోకి వెళ్ళాలి. ఈ బ్రిక్స్ పైన మన హ్యాండ్స్ ప్లేస్ చేయాలి, అంటే మన హైట్ బట్టి మనము ఈ బ్రిక్స్ని అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఈ ప్రాప్స్ అంటే ఈ ప్రాప్స్ యూస్ చేయడం వల్ల మనకు హ్యాండ్ పైన అంత ఎఫెక్టివ్గా అంటే మన బాడీ వెయిట్ అనేది మన హ్యాండ్స్ పైన ఉండదు. అండ్ మన వ్రిస్ అంటే ఈ వ్రిస్ పైన కూడా మనకు అంత వెయిట్ అనిపించదు. అండ్ ఈ ప్రాప్స్ యూస్ చేయడం వల్ల మనకు బ్యాక్ అనేది చాలా ఎఫెక్టివ్గా అంటే లోవర్ బ్యాక్ అనేది చాలా ఎఫెక్టివ్గా ప్లేస్ అవుతుంది. చాలా నిదానంగా చేయాలి. అండ్ ఈ పొజిషన్లో మనం 2 to 3 minutes వరకు ఉండాలి.
సో ఇంకా మనము మన కాళ్ళని చూసుకుంటే ఆ రెండు పాదాలు చాలా క్లోజ్గా ఉండాలి. అంటే బిగ్ టోస్ రెండు టచ్ అవ్వాలి, హీల్ కూడా టచ్ అవ్వాలి. సో మన ఫోకస్ అంతా మన త్రోట్ పైన ఆర్ మన ఐబ్రో సెంటర్లో ఉండాలి. సో చాలా కామ్గా ఈ పొజిషన్లో మనము ఉండాలి. సో మనం ఇప్పుడు మన బ్యాక్ బోన్ని ఫోకస్ చేయాలి. సో ఇక్కడ మనకి ఏమవుతుంది అంటే మన బ్యాక్ బోన్ అనేది మన బ్యాక్ బోన్ మజిల్ స్ట్రెంథనింగ్ అవుతుంది. ఎలాంటి అంటే బల్జెస్ అయినా ఆర్ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఈ పొజిషన్ ద్వారా మనకు అక్కడ పెయిన్ రిలీఫ్ అనేది జరుగుతుంది. సో ఇది టెక్నిక్ 1 అండి. సో నెక్స్ట్ టెక్నిక్ అనేది ఇంకా కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది, అంటే వితౌట్ యూజింగ్ this blanket అనమాట. సో వితౌట్ యూజింగ్ this మనం ఇప్పుడు ఈ టెక్నిక్ అంటే అంత మైన్యూట్గా పెయిన్ ఉన్నవాళ్ళు, సీవియర్గా పెయిన్ ఉన్నవాళ్ళు పిల్లో యూజ్ చేయండి. మైన్యూట్గా పెయిన్ ఉన్నవాళ్ళు డైరెక్ట్గా వితౌట్ సపోర్ట్ ఆఫ్ పిల్లో మీరు ఇలా చేయొచ్చు. సో మీ పోస్చర్ని మీరు చూసుకోవాలి. మీ పోస్చర్ ఎలా ఉంది అంటే ఒకసారి మీ పోస్చర్ని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే హీల్ టు హీల్ టచ్ ఉన్నదా లేకుంటే నీస్ క్లోజ్ ఉన్నాయా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని రాంగ్ పోస్చర్స్లో మనం ఇలా ఉండవలసి వస్తుంది. సో కొంతమందికి లెగ్స్ క్లోజ్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. సో అప్పుడు మనం ఇలా క్లోజ్ ఉండలేకపోతే కొంచెం దూరం కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. సో మన ఫోకస్ అంతా మనం లోవర్ బ్యాక్ ఉండాలి, ఎందుకంటే మనం ఇప్పుడు లోవర్ బ్యాక్ పెయిన్ టెక్నిక్ చేస్తున్నాము. సో మన ఫోకస్ అంటే ఎక్కడ మజిల్, ఏ మజిల్లో మనకు పెయిన్ ఉందో ఫోకస్ అంతా అక్కడ ఉండాలి. సో ఈ టెక్నిక్ చేసేటప్పుడు మీకు ఎలాంటి భయాలు అవసరం లేదు, చాలా నిదానంగా చేయొచ్చు. అంటే మీరు ఈ టెక్నిక్ అనేది మీరు క్రమం తప్పకుండా ఒక 30 డేస్ అలా చేస్తే మీకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. అంటే కంప్లీట్ పెయిన్ రిలీఫ్ ఉంటుందన్నమాట. సో ఈ పొజిషన్ నుంచి మీరు మెల్లిగా లేచి మీరు రెస్టింగ్ పొజిషన్లోకి రావాలి.
సో ఇక్కడ మీరు రెస్టింగ్ పొజిషన్లోకి వచ్చినప్పుడు కంప్లీట్ మీకు రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో చూసాం కదా టెక్నిక్ 1 అంటే ఒక మనం థెరపీ చూసాము. ఆ థెరపీలో మనము 3 minutes are 5 minutes అంటే మనకు స్ట్రెయిన్ అవ్వకుంటే ఎంతసేపు అయినా ఉండొచ్చు, ఒక 10 minutes వరకు కూడా ఉండొచ్చు. సో దీని ద్వారా మనము బ్యాక్ బోన్ స్ట్రెంథనింగ్ అంటే బ్యాక్ మజిల్ స్ట్రెంథనింగ్ అనేది చేసుకుంటున్నాం. సో ఇలాంటి ఎన్నో థెరపీస్ మనము అంటే ఇంట్లోనే చేసుకోవచ్చు. బట్ జాగ్రత్తగా చూడండి, అంటే మీ బాడీని మీరు ఎలా చేస్తున్నారో చాలా ఈజీగా ఇలాంటి థెరపీస్ మీరు ఫాలో అవ్వాలి. సో ఇప్పుడు మనము నెక్స్ట్ టెక్నిక్ ఏంటో చూద్దాము. సో ఈ టెక్నిక్లో మనకు ఒక చైర్ అంటే ఇలాంటి చైర్ మనము యూస్ చేయాలి. ఇలాంటి చైర్ లేకుంటే మీరు ఫోల్డింగ్ చైర్స్ అన్నా వాడచ్చు. బట్ అంటే డెలికేట్ చైర్స్ వాడకండి, కొంచెం స్ట్రాంగ్గా ఉన్న చైర్స్ మనము యూస్ చేయాలి. సో ఈ చైర్ యూస్ చేసుకుంటూ మనము ఒక 3 టెక్నిక్స్ నేర్చుకుందాం. అంటే మన ఆ టెక్నిక్లో వెళ్ళినప్పుడు మన లోవర్ బ్యాక్ అనేది స్ట్రెంథనింగ్ అవుతుంది. సో ఇది చాలా ఎఫెక్టివ్ అయిన టెక్నిక్. మీరు ఇది చేయడం ద్వారా అంటే మనకు 3 రకాల పెయిన్స్ ఉంటాయి. అక్యూట్ పెయిన్ అంటే ఆ అక్యూట్ పెయిన్ అనేది ఒక 2 to 3 months ఉండి వెళ్ళిపోతుంది. రియకరెంట్ పెయిన్ అంటే అది మళ్ళీ మళ్ళీ వస్తుంది, ఒకసారి వెళ్తుంది ఆ పెయిన్ అనేది మళ్ళీ వస్తుంది. అండ్ క్రానిక్ పెయిన్ అంటే ఆ పెయిన్ అనేది ఎప్పటికీ ఉంటుంది. సో ఇలాంటి పెయిన్ తగ్గించుకోవాలి అంటే మనం ఇలాంటి థెరపీస్ అనేది రెగ్యులర్గా అంటే మీ డైలీ రొటీన్లో ఇలాంటి థెరపీస్ చేస్తూ ఉంటే మీరు మీ బ్యాక్ బోన్కి స్ట్రెంథనింగ్ ఇచ్చినట్టు ఉంటుంది. సో ఆ స్ట్రెంగ్త్ వల్ల ఆ పెయిన్ అనేది మీకు పెయిన్ రిలీఫ్ అనేది ఇమ్మీడియట్గా వస్తుంది. సో మనము చూద్దాము ఎలా చేయాలి. ఈ చైర్ అనేది ఫస్ట్ మీరు మీ హ్యాండ్స్ ఈ చైర్ పైన ఇలా ప్లేస్ చేయాలి. ఈ చైర్ ఈ మ్యాట్ పైన ప్లేస్ చేయాలి. స్లిప్ అవ్వకుండా జాగ్రత్తగా మీరు వాల్కి కూడా ప్లేస్ చేసుకోవచ్చు. వాల్కి ప్లేస్ చేసినట్టయితే అది స్లిప్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. సో మీరు ఏంటంటే ఇలా రైట్ వర్డ్ డైరెక్షన్లో మీ హ్యాండ్స్ ప్లేస్ చేయాలి. అండ్ మీ పాదాలు రెండు ఒక ఫుట్ 1 ఫుట్ గ్యాప్లో ఉండాలి. సో మీరు మెల్లిగా మీ హెడ్ అనేది డౌన్వర్డ్ డైరెక్షన్లో తీసుకెళ్ళాలి. మీ హిప్ అనేది అప్వర్డ్ డైరెక్షన్లో వెళ్ళాలి. ఈ పొజిషన్లో మీరు హోల్డ్ చేయాలి. మీ బ్రీతింగ్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఈ పొజిషన్లో మీరు హోల్డ్ చేయాలి. మీ లెగ్స్ అంటే మోకాళ్ళు అనేవి స్ట్రైట్గా పెట్టుకోవడానికి ట్రై చేయాలి.
సో ఇక్కడ మీకు బ్యాక్ బోన్ స్ట్రెంథనింగ్ అనేది బాగా జరుగుతుంది. సో దీనివల్ల మీకు ఎన్నో అడ్వాంటేజెస్ ఉంటాయి. మీ మజిల్ అనేది స్ట్రెంథనింగ్ అవుతుంది. సో పెయిన్ రిలీఫ్ అనేది అంటే క్రమం తప్పకుండా రోజు ఇలా థెరపీస్ చేస్తే మీకు ఇమీడియట్ పెయిన్ రిలీఫ్ అనేది ఉంటుంది. సో అక్కడ ఏమన్నా బ్లాకేజెస్ అంటే ఆ రీజన్లో లోవర్ బ్యాక్ రీజన్లో బ్లాకేజెస్ అనేవి అంటే pressure or blockages or blood circulation సరిగ్గా జరగకపోతే ఆ ప్రెషర్ మనం ఇక్కడ ఏదైతే ప్రెషర్ ఇస్తున్నామో ఈ టెక్నిక్ ద్వారా అలాంటివన్నీ పోయి మీకు పెయిన్ రిలీఫ్ అనేది ఉంటుంది. సో మీరు ఈ పొజిషన్ నుంచి
నెక్స్ట్ మీ హ్యాండ్స్ అనేవి స్ట్రైట్గా పెట్టుకోవాలి. సో మెల్లిగా మెల్లిగా మీరు మీ బ్యాక్ బోన్ని అంటే మీ హైట్ బట్టి మీ ఈ అరేంజ్మెంట్ చేసుకోవాలి. మీ హైట్ బట్టి మీరు గ్యాప్ తీసుకోవాలి. సో మీ టోస్ అంటే ఈ ఎక్సర్సైజ్ అంటే ఈ థెరపీ టోస్ పైన ఉండేలా చూసుకోవాలి. అండ్ మెల్లిగా మీ ఈ పొజిషన్లోకి రావాలి. అంటే మీ హెడ్ అనేది పైకి చూడాలి. అంటే చాలా జాగ్రత్తగా చేయాలి. చైర్ అనేది పైకి లేవ్వకుండా జాగ్రత్తగా మీరు వాల్కి పెట్టుకుంటే చైర్ అనేది పైకి లేవ్వకుండా ఉంటుంది. సో ఈ థెరపీ చాలా ఎఫెక్టివ్ థెరపీ అండి. మీరు కంప్లీట్ ప్రెషర్ అనేది మీ లోవర్ బ్యాక్ రీజన్లో ఇస్తున్నారు. సో చాలా జాగ్రత్తగా చేయాలి. మీ ఫోకస్ అంతా మీ త్రోట్ పైన ఉండాలి. సో ఈ పొజిషన్లో మీరు ఒక 2 to 3 minutes or 5 minutes ఉండగలిగితే ఉండాలి. ప్రాపర్ బ్రీతింగ్ ఉండాలి. సో చాలా జాగ్రత్తగా చేయాలి. అంటే మీ వ్రిస్ట్ అనేది చాలా జాగ్రత్తగా చూడండి. ఎలాంటి స్లో మూమెంట్ ఇవ్వాలి అండ్ బ్యాక్ బోన్ కూడా చాలా స్లో మూమెంట్ ఇవ్వాలి. సో దీంట్లో థర్డ్ వేరియేషన్ ఏంటంటే కొంచెం అప్పర్ బాడీ ఇంకా కొంచెం కిందికి వెళ్ళాలి. సో టోస్ అనేవి మీ బాడీ వెయిట్ అంతా మీ టోస్ పైన ఉంటుంది. సో మీరు అడ్జస్ట్ చేసుకోండి మీ హ్యాండ్స్ని, మీ బాడీని, అప్పర్ బాడీని. సో మీ ఫోకస్ అంతా మీ బ్యాక్ బాడీ అంటే back bone, lower back bone పైన ఉండాలి. అండ్ ఇలాంటి థెరపీస్ వల్ల మీకు ఇమీడియట్గా చాలా రిలీఫ్ అనేది ఉంటుంది. అంటే డే 1లోనే మీరు రిలీఫ్ అనేది, పెయిన్ రిలీఫ్ అనేది తప్పకుండా చూస్తారు.